మరోవైపు పార్లమెంట్ సమావేశాలు కూడా మరి కాసేపట్లోనే ప్రారంభం కాబోతున్నాయి. ఈ నేపథ్యంలోనే భద్రతను కట్టుదిట్టం చేశారు. అక్కడ పార్లమెంట్ ప్రాంగణంలో భద్రత మరింత కట్టుదిట్టంగా కనబడుతోంది. నిన్నటి ఘటనతో సందర్శకులకు పాస్ల జారీ నిలిపివేశారు. భద్రతా వైఫల్యంపై హోంమంత్రి ప్రకటనకు ఇండియా కూటమి డిమాండ్ చేస్తోంది. మరోవైపు ఉభయ సభల్లోనూ ప్రకటన చేయాలని డిమాండ్ చేస్తోంది. ఇక భద్రతా వైఫల్యంపై రాష్ట్రపతిని కలవాలని విపక్షాలు నిర్ణయం తీసుకున్నాయి. రాష్ట్రపతి అపాయింట్మెంట్ కోరనున్నాయి విపక్షాలు. భవిష్యత్ కార్యాచరణపై చర్చించి నిర్ణయం తీసుకోనున్నాయి విపక్షాలు. లోక్సభలో నిన్న జరిగిన ఘటనపై హోంమంత్రి ప్రకటన చేయాలని విపక్షాలు డిమాండ్ చేయనున్నాయి. మరి కాసేపట్లోనే పార్లమెంట్ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. ఈ క్రమంలో పార్లమెంట్ ప్రాంగణంలో భద్రతను మరింత కట్టుదిట్టం చేశారు. సందర్శకులకు పాస్ల జారీని నిలిపివేశారు. ఈ క్రమంలో నిన్నటి భద్రతా వైఫల్యంపై ఉభయ సభల్లోనూ హోంమంత్రి అమిత్ షా ప్రకటన చేయాలని విపక్షాలు కోరుతున్నాయి. అంతేకాదు, భద్రతా వైఫల్యంపై రాష్ట్రపతి ద్రౌపది ముర్మును కలవాలని విపక్షాలు నిర్ణయించాయి. భవిష్యత్ కార్యాచరణపై నిర్ణయం తీసుకునేందుకు కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే కలవనున్నట్లు తెలుస్తోంది.